నమస్తే, welcome to Aadhan TV. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇక్కడ మీరు చూస్తున్న అమ్మాయి పేరు hana rawhiti maipi-clarke. ఈ అమ్మాయి చూడడానికి చాలా చిన్నపిల్లలా ఉంది కదా? ఎస్, తను నిజంగా చిన్నపిల్లే, జస్ట్ 21 ఇయర్స్. నేను ఈ ఏజ్ని ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే జస్ట్ 21 ఇయర్స్లో ఆ అమ్మాయి ఎంపీ అయింది కాబట్టి. మరి ఎక్కడ, ఏంటి అసలు ఈ అమ్మాయి గురించి ఇప్పుడు మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం? పూర్తి వివరాల్లోకి వెళితే ఈ అమ్మాయి maipi clarke just 21 ఇయర్స్లో న్యూజిలాండ్లో ఎంపీ అయింది. న్యూజిలాండ్ పార్లమెంట్ చరిత్రలో 170 ఏళ్ల చరిత్ర కలిగిన న్యూజిలాండ్ పార్లమెంట్లో మొట్టమొదటిసారిగా అతి చిన్న వయసులో ఎంపీ అయిన అమ్మాయి ఈ maipi clarke అన్నమాట. మొట్టమొదటిసారిగా పార్లమెంటులో అడుగుపెట్టిన తర్వాత తను ఒక వాయిస్ ఇచ్చింది. ముందుగా ఆ వాయిస్ని మనం విందాం, తర్వాత వీడియోలోకి వెళ్దాం. చూసారు కదా, చూడగానే మీకు ఏమనిపించింది? అదేదో రాజమౌళి గారు చేసినటువంటి సై సినిమాలో రగ్బీ గేమ్ ఆడే ముందు ఆ ఆపోజిట్ టీంలో ఉన్న విలన్ టీం వాళ్ళు ఒక సౌండ్ చేస్తూ గేమ్ ఆడుతూ ఉంటారు కదా, ఇలా ఇలా కొట్టుకుంటూ, సేమ్ అలాగే అనిపించింది కదా. ఎస్, మీ గెస్ కరెక్టే. ఎందుకనంటే ఇప్పుడు తను పాడిన పాట ఏదైతే ఉందో మావోరి తెగకి సంబంధించినటువంటి ఒక స్లోగన్ అన్నమాట. దాన్ని ఆధారంగా చేసుకొని రాజమౌళి గారు కూడా సై సినిమాలో రగ్బీ ఆటలో ఆ వాయిస్ని పెట్టడం జరిగిందనమాట. సో న్యూజిలాండ్లో కూడా కివీస్ వాళ్ళు రగ్బీ గేమ్ని ఆడుతూ ఉంటారు. రగ్బీ గేమ్ ఆడే ముందు కూడా ఇలాంటి సౌండే చేస్తూ ఉంటారు. మరి ఇంతకీ ఇది ఏంటి అని అంటే ఇది మావోరి తెగకి సంబంధించినటువంటి ఒక సౌండ్. దీన్ని ఎప్పుడు చేస్తారంటే యుద్ధానికి వెళ్లే ముందు ఇలాంటి సౌండ్ చేస్తారనమాట. దీనికి అర్థం ఏంటి అని అంటే నేను మీకోసం ఉన్నాను, మీ ఈ ప్రజల కోసం నేను చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాను, నేను చనిపోయిన తర్వాత కూడా నా తెగ బ్రతికే ఉంటుంది, నా మనుషులు ఉంటారు, నా జాతి ఉంటుంది, అలాగే నేను పెంచిన మొక్కలు ఉంటాయి, నా వాళ్ళంతా ఉంటారు, నా మాతృభాష ఉంటుంది, నేను మీకోసం చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అని చెప్పేటటువంటి ఒక స్లోగన్ అనమాట. సో ఈవిడ ఎవరైతే ఉన్నారో మైపీ, సో ఈవిడ కూడా మావోరి తెగకి సంబంధించి ఎన్నో ఏళ్ళుగా ఫైట్ చేస్తూ ఉంది. చాలా చిన్న వయసే అయినప్పటికీ కూడా చిన్నతనం నుంచే కూడా మావోరి తెగ అనేది అంతరించిపోతుంది అన్న ఉద్దేశంతో దాన్ని బ్రతికించటం కోసం ఆమె ఎన్నో రకాలుగా ప్రొటెస్ట్ చేస్తూనే వస్తుంది. సో మరి ఈ క్రమంలోనే తను హౌకరి ఓమాటి అనే ఒక ప్లేస్ నుంచి అసలు ఓటమంటూ ఎరగని ఒక నేతని ఓడించి పార్లమెంట్లో అడుగుపెట్టిందనమాట. పార్లమెంట్లో అడుగుపెట్టిన తర్వాత నేనొచ్చాను, మా తెగ కోసం నేనొచ్చాను, మా తెగని అంతం చెయ్యొద్దు అన్న ఉద్దేశంతో తను మొదటి స్పీచ్లోనే ఈ విధంగా చేయటం జరిగిందనమాట. సో మీరు వీడియో చూసినట్లయితే అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అందరూ కూడా ఆమె ఏజ్కి మించి రెండంతలు మూడంతలు పెద్దవాళ్లే ఉన్నారే తప్ప ఆమె ఏజ్ వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే మొత్తం 170 ఏళ్ల చరిత్రలోనే అంత చిన్న వయసు ఉన్నటువంటి ఒక అమ్మాయి పార్లమెంట్లో అడుగుపెట్టడం ఇదే మొదటిసారి. సో వాళ్ళంతా కూడా షాక్ అయిపోయారు. కొంతమంది ఆమె చెప్తున్న స్లోగన్కి అనుసంధానం చేస్తూ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. సో మొత్తానికి ఈ వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది. అయితే ఈ వీడియోని మన ఇండియన్స్ కూడా షేర్ చేస్తూ కొన్ని మాటలు అంటున్నారు. ముందుగా మీరు వాటిని చూడొచ్చు. సో మరి ఇక్కడ చూడొచ్చు, ఒక యానా మీర్ అని ఒక ఆవిడ ట్వీట్ చేస్తూ చెప్పిన మాట ఏంటంటే, so Maori traditional sound in parliament, they were also ruled by British like us, but they don't forget their roots. వాళ్ళు కూడా మనలాగే బ్రిటిష్ వాళ్ళ చేత పరిపాలించబడ్డారు, కానీ వాళ్ళ వాళ్ళ రూట్స్ని మాత్రం మర్చిపోలేదు. హమారే యహా సబ్ ఆంగ్రేజ్ బనే చలే హే, if anyone dares to chant Hanuman Chalisa in parliament or using religion card. ఎవరైనా ధైర్యం చేసి పార్లమెంటులో మన రూట్స్ అయినటువంటి హిందూ ధర్మం అనుసరించి హనుమాన్ చాలీస్ని ఒకవేళ పార్లమెంటులో చదివితే ఏం జరుగుతుంది? మనం గతంలో చూసాం, జై శ్రీరామ్ అన్న పదం వినిపించినందుకే ఎలాంటి పరిస్థితులను మనం చూసామో పార్లమెంటులో మనందరికీ తెలుసు. కానీ ఈ అమ్మాయి జస్ట్ 21 ఇయర్స్ అయినా కూడా వాళ్ళ పార్లమెంటులో వాళ్ళ తెగకి సంబంధించి అందరూ కూడా నోరెళ్ళబెట్టేలాగా, అందరూ షాక్ అయ్యేలాగా వాళ్ళ తెగకి సంబంధించిన ఒక యుద్ధ స్లోగన్ని ఆమె పార్లమెంటులో వినిపించడం జరిగింది. అది కూడా తన మొట్టమొదటి స్పీచ్. ఎలాంటి జంకు బంకు లేకుండా ఆ అమ్మాయి మాట్లాడిన తీరుని అందరూ ప్రశంసిస్తున్నారు. సో మరి మనం పార్లమెంటులో మనము ఇండియన్స్ అయి ఉండి మన రూట్స్ని మాత్రం మనం మర్చిపోతున్నాము అనేది ఇండియన్స్ అంతా కూడా చెప్తున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? ఒకవేళ నిజంగా మన పార్లమెంట్లో కూడా మన రూట్స్ని బయటికి తీసుకువచ్చి ఈ గతంలో ఎలా అయితే జై శ్రీరామ్ అన్నారో ఇప్పుడు ఈ అమ్మాయిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మన పార్లమెంటులో కూడా ఏదైనా స్లోగన్ వినిపిస్తే ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి గెస్ చేయండి. మీకేమనిపిస్తుందో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. మరి ఇంతకీ ఈ అమ్మాయి ఈ విధంగా జస్ట్ 21 ఇయర్స్లోనే పార్లమెంట్లో అడుగుపెట్టడమే కాకుండా ఈ విధంగా పార్లమెంటులో మాట్లాడడం, తన స్పీచ్ కూడా అగ్రెసివ్గా ఉండింది. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు తన మాటలకి. నేను మీకోసం చావటానికి కూడా సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా ఆమె గతంలో కూడా మావోరి తెగకి చెప్పి పోటీలో నిలిచింది, గెలిచింది, ఈరోజు పార్లమెంట్లో అడుగుపెట్టింది. సో మరి అమ్మాయిని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? యంగ్ జనరేషన్ అంతా కూడా రాజకీయాల్లోకి రావాలి అని చెబుతున్నారే తప్ప వచ్చే వాళ్ళైతే తక్కువే. కానీ ఈసారి తెలంగాణలో అయితే మార్పు కనిపించింది మనకి. జస్ట్ 26 ఇయర్స్ ఉన్నటువంటి అటుపక్క మెదక్ ఎమ్మెల్యే రోహిత్ కానీ, ఇటుపక్క పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి కానీ జస్ట్ 26 ఇయర్స్కే అసెంబ్లీలో అడుగుపెట్టారు. 26 ఇయర్స్కే మనం చాలా చిన్న వయసు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అంటున్నామంటే జస్ట్ 21 ఇయర్స్కే పార్లమెంటులో అడుగుపెట్టింది. మరి ఈ అమ్మాయిని చూశాక మీకేమనిపించింది? యువత రాజకీయాల్లోకి అడుగుపెట్టడం కరెక్ట్ అంటారా కాదంటారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. మరి మన పార్లమెంటులో కూడా ఈ విధంగా మన రూట్స్ని ఒక్కసారి అలా బయట పెడితే ఏ విధంగా ఉంటుంది? జస్ట్ మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.